ఒకవైపు యాంకర్గా, మరోవైపు సినీ హీరోయిన్గా ప్రస్తుతం ఇండస్ట్రీలో రాణిస్తున్న సినీ నటి ఎవరైనా ఉన్నారంటే అది anchor rashmi అనే చెప్పాలి. అయితే ఇటీవల rashmi ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. తనను చిన్నతనంలో ఎంతో అల్లారుముద్దుగా పెంచిన తాతయ్య తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయారు. దీంతో ఆ బాధను తట్టుకోలేక rashmi యొక్క పెంపుడు కుక్క సైతం శవం వద్ద విలపిస్తున్న చిత్రం ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారింది. ఇక ఇదే విషయంపై rashmi స్పందిస్తూ తన ఇన్స్టాగ్రామ్ లో ఇలా పోస్ట్ పెట్టింది. మా తాతయ్య అమ్మమ్మ ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. ఆమె చనిపోయిన దగ్గర నుండి మా తాతయ్య చాలా వీక్ అయిపోయారు. మన అవసరాల కోసం వారు మనతోనే ఉండాలని స్వార్థంగా ఆలోచిస్తాం. కానీ ఆయనకు బామ్మతో ఉండటం అంటేనే ఎప్పటికీ ఇష్టం. వారి ప్రేమ ఎలాంటిదో నాకు బాగా అర్థమైంది. వారి ప్రేమకు నిదర్శనం నేనిప్పుడు పెట్టబోయే ఈ వీడియో అంటూ rashmi తన తాతయ్య ఆమె బామ్మకు నూనె రాస్తూ ఉన్న వీడియో ఒకటి నెట్టింట అప్లోడ్ చేసింది. దీంతో rashmi ఫ్యాన్స్ ఆమె ఎమోషన్ ను అర్థం చేసుకుని ఆమె తాత బామ్మ యొక్క వరుస మరణాలకు ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నారు.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.